స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జయ కృష్ణ ముకుంద మురారి.
నమస్కారం. గోకులనందన గోవింద శ్రీకృష్ణ లీలలు. శ్రీకృష్ణుని మధురానగర ప్రవేశము. విష్ణుమూర్తి రూపము అదృశ్యం కాగానే అక్రూరుడు నీటిలో నుండి బయటకు వచ్చి మిగిలిన తన అనుష్ఠానాన్ని పూర్తి చేసుకుని కృష్ణ బలరాములు ఉన్నట్టి రథము దగ్గరికి వచ్చాడు. జలములో గాని ఆకాశంలో గాని ఏదైనా అద్భుత విషయాలను అతడు దర్శించాడా అని శ్రీకృష్ణుడు అప్పుడు అక్రూరుని అడిగాడు. దానికి సమాధానంగా అక్రూరుడు, దేవా, ఈ జగత్తులో జరిగే అద్భుతమైన విషయాలన్నీ అవి ఆకాశంలోనే గాని జలములోనే గాని ధరణిపైననే గాని సమస్తము యథార్థానికి నీ విశ్వరూపంలోనే గోచరిస్తున్నాయి. నీ దివ్యరూపము కన్నను మరింత అద్భుతమైనది వేరొకటి ఉండబోదు. నేను నీ దివ్యరూపాన్నే చూసినప్పుడు చూడవలసింది ఇంకేమీ మిగిలి ఉంటుంది అని పలికాడు. ఈ రీతిగా పలికి అక్రూరుడు వెంటనే రథాన్ని తోలడం ఆరంభించాడు. వారు సాయంత్రం వేళకు మధురానగర పొలిమేరలకు చేరారు. బృందావనం నుండి మధురకు చేరే మార్గంలో కృష్ణ బలరాములను చూసిన బాటసారులు వారిపై నుండి దృష్టిని మరల్చుకోలేకపోయారు. ఈ లోపల నంద ఉపనందాది ఇతర బృందావన వాసులు అరణ్య మార్గంలో అదివరకే మధురకు చేరి కృష్ణ బలరాముల రాక కొరకు ఒక ఉద్యానవనంలో ఎదురు చూడసాగారు. మధురాపుర ముఖద్వారాన్ని చేరగానే కృష్ణ బలరాములు రథం నుండి దిగారు. అప్పుడు శ్రీకృష్ణుడు పలుకుతూ, మేము మా సహచరులతో కలిసి తరువాత మధురలోకి వెళతాము, కనుక నీవిప్పుడు ఇంటికి వెళ్ళవలసినది అని అన్నాడు. అప్పుడు అక్రూరుడు సమాధానమిస్తూ, దేవా, నిన్ను విడిచి నేను ఒంటరిగా మధురా నగరంలో ప్రవేశించలేను. కనుక నీ అగ్రజుడు గోపబాల మిత్రులతో సహా వచ్చి నా ఇంటిని పావనము చేయవలసినది. ప్రభు, నీవు వస్తే నీ పాద పద్మధూళిచే నా ఇల్లు పవిత్రమవుతుంది అని వినమ్రంగా పలికాడు. అది వినిన శ్రీకృష్ణుడు అతనితో పలుకుతూ, అక్రూరా, నా అన్న బలరామునితో కలిసి నేను తప్పకుండా నీ ఇంటికి వస్తాను. కానీ యదువంశానికి శత్రువులైన దానవులను వధించి నా బంధువులకు ప్రియమును చేకూర్చిన తర్వాతే అది చేయగలను అని అన్నాడు.
దేవదేవుని ఈ పలుకులకు అతడు కొంత నిరుత్సాహపడినా వ్యతిరేకించలేకపోయాడు. అందువలన అతడు మధురలో ప్రవేశించి కంసునికి కృష్ణాగమన విషయాన్ని తెలియజేసి తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు. అక్రూరుడు వెళ్ళిన తర్వాత కృష్ణ బలరాములు, గోపబాలురు మధురలో ప్రవేశించి నగరాన్ని చూడటం మొదలుపెట్టారు. మధురానగర ద్వారము స్ఫటిక నిర్మితము, చక్కగా తయారు చేయబడినది, బంగారు తలుపులు కలిగి ఉన్నదిగా గమనించారు. రమ్యమైన ఉపవనములు, ఉద్యానవనములు సర్వత్రా ఉన్నాయి. శత్రువులు సులభంగా ప్రవేశించకుండా నగరం చుట్టూ అగడ్తలు త్రవ్వబడి ఉన్నాయి. కూడలి ప్రాంతములు స్వర్ణమయములుగా ఉన్నాయి. ధనవంతుల పలు గృహములు అక్కడ ఉన్నాయి. ఒకే వాస్తుశిల్పిచే నిర్మించబడిన చందముగా అవన్నీ ఒకే రకంగా కనిపించాయి. ప్రతి భవన ప్రాంగణములు ఫలపుష్పభరితమైన వృక్షాలతోనూ, భవంతుల వసారాలు పట్టు వస్త్రాలతోనూ, మణులు ముత్యాల నగిషీతోనూ అలంకరించబడి ఉన్నాయి. ముంగిలి కప్పులలో ఉన్నట్టి కపోతములు, నెమళ్ళు నడుస్తూ కూస్తున్నాయి. గృహ ముంగిళ్లలో పూర్ణకుంభాలు ఉన్నాయి. గుమ్మాలు మామిడాకులతో, పట్టు తోరణాలతో ఉన్నాయి. కృష్ణ బలరాములు, గోపబాలురు మధురకు వచ్చారనే వార్త వ్యాపించగానే పురవాసులందరూ గుమిగూడారు. పురవనితలు వారిని చూడటానికి ఇళ్ల పైభాగాలకు వెళ్ళారు. వారంతా కృష్ణ బలరాముల రాక కొరకు ఎంతో ఆతృతతో ఎదురుచూస్తున్నారు. మధురాపుర వనితలు కృష్ణ బలరాముల గురించి, వారి అసాధారణ గుణాలను గురించి చాలా కాలం నుండి వినియుండి పరమ ఆకర్షితులై వారిని చూడాలని ఆతృతపడ్డారు. ఇప్పుడు వారు నిజంగా కృష్ణ బలరాములు పురవీధిలో నడుస్తుండగా చూసి వారి తీయని నవ్వును వీక్షించి ఆనందపరవశులయ్యారు. వారు కృష్ణుని గురించి విన్నారే గాని ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు వారి కోరిక తీరింది. ఆ వనితలందరూ ఆనందము చెందే ముఖాలతో ఇండ్లపై నెక్కి కృష్ణ బలరాములపై పుష్పవృష్టి కురిపించారు. సోదరులిద్దరూ పురవీధులలో నడిచేటప్పుడు చుట్టుపక్కలలోని బ్రాహ్మణులు పుష్పచందనాదులతో వచ్చి వారిని ఆదరముతో పురములోనికి ఆహ్వానించారు. అప్పుడు మధురాపుర జనులు బృందావనవాసుల పుణ్యం గురించి మాట్లాడుకోసాగారు. కృష్ణ బలరాములను నిత్యము చూడగలిగినందుకు బృందావనవాసులు తమ పూర్వజన్మలలో ఎట్టి పుణ్యాలను చేశారో అని వారంతా ఆశ్చర్యపడ్డారు. కృష్ణ బలరాములు ఆ మార్గంలో నడుస్తూ వస్త్రాలకు రంగులు వేసే చాకలివాడిని చూశారు. అప్పుడు కృష్ణుడు కొన్ని మంచి వస్త్రాలను తమకు ఇవ్వమని, ఆ విధంగా చక్కని రంగు వస్త్రాలను తమకు సమర్పిస్తే సుఖ సౌభాగ్యాలు కలుగుతాయని వాడితో అన్నాడు.
దురదృష్టవశాత్తు ఆ చాకలివాడు కంసుని సేవకుడు. అందుకే దేవదేవుడైన శ్రీకృష్ణుడు అడిగినది ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఆనందించడానికి బదులు ఆ చాకలివాడు కుపితుడై భగవంతుని అభ్యర్థననే త్రోసిపుచ్చి పలుకుతూ, రాజుగారికి చెందిన వస్త్రాలను మీరెట్లా అడుగుతున్నారు? రాజుకు చెందిన వాటినే అడిగేటంత సిగ్గుమాలినతనము చూపవద్దు. లేకపోతే రాజభటులు మిమ్ము దండిస్తారు. వారు మిమ్మల్ని పట్టుకుని శిక్షిస్తే అనవసరంగా కష్టాలలో పడతారు అని కఠోరంగా పలికాడు. ఇది వినగానే దేవకీ నందనుడైన శ్రీకృష్ణుడు మిక్కిలి కుపితుడై తన కరాగ్రభాగంతో వాడి శిరస్సును ఖండించాడు. దానితో చాకలివాడు విగతజీవుడై నేలపై పడిపోయాడు. ఖడ్గము లేకుండా కేవలము తన చేతితో అతడు చాకలివానికి శిరచ్ఛేదము కావించాడు. ఆ భయానకమైన సంఘటన తరువాత చాకలివాని పనివారంతా బట్టలను వదిలేసి చెల్లాచెదురైపోయారు. అప్పుడు కృష్ణబలరాములు తమకు విశేషంగా నచ్చిన వస్త్రాలను ధరించారు. మిగిలినవి గోపబాలురకు ఇవ్వగా వారు కూడా కోరినట్లు వస్త్రాలను ధరించారు. తమకు అవసరము లేని వస్త్రాలను వారు అక్కడే వదిలివేశారు. తరువాత కృష్ణబలరాములు గోపబాలురు ప్రధాన మార్గంలో నడుస్తుండగా ఒక సాలెవాడు సోదరులిద్దరి కొరకు చక్కని వస్త్రాలను తయారు చేశాడు. ఆ విధంగా కృష్ణబలరాములు చక్కని వేషధారణ చేసుకున్నారు. కృష్ణుడు ఆ సాలెవాని పట్ల ప్రసన్నుడై అతనికి సారూప్య ముక్తిని ప్రసాదించాడు. జీవించినంత కాలము సుఖభోగాలకు తగినంత ఐశ్వర్యాన్ని కూడా ఆ దేవదేవుడు అనుగ్రహించాడు. చక్కగా వేషధారులైన కృష్ణ బలరాములు సుదాముడు అనే మాలాకారుని ఇంటి ముందు ఆగారు. సుదాముడు బయటకు వచ్చి భక్తి ప్రపత్తులతో వారికి నమస్కరించాడు. వారికి సముచితమైన ఆసనాలను వసగిన తరువాత సుదాముడు పుష్పతాంబూల చందనాదులను తెప్పించాడు. అతని ఆహ్వానము శ్రీకృష్ణునికి పరమ సంతృప్తిని కలిగించింది. అప్పుడు మాలాకారుడు భగవంతుని స్తుతించి వినయంగా పలుకుతూ, స్వామి, నీవు నా ఇంటికి వచ్చావు కనుక నా పితృదేవతలు పూజనీయులైన పెద్దలు ప్రసన్నులై తరించారని భావిస్తున్నాను. నీవు నీ భక్తుల భక్తియోగానికి మెచ్చి విశేషమైన ఫలాన్ని ఇస్తావు. దేవా, నేను నీ నిత్య దాసుడను. నీ సేవను నాకు అనుగ్రహిస్తే అదే నాకు పరమానుగ్రహం అవుతుంది అని అన్నాడు. బలరామకృష్ణులు తన చోటకే రావడం వలన సుదాముడు మనస్సులో ఎంతో ఆనందించి తన కోరిక ప్రకారము రెండు ప్రశస్తమైన పూమాలలను తయారు చేసి వారిరువురికి సమర్పించాడు. అతని శ్రద్ధాపూర్వకమైన సేవకు కృష్ణ బలరాములు అతి ప్రసన్నులయ్యారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ మాలాకారుని ప్రశంసించి వరములనివ్వడానికి సిద్ధపడ్డాడు.
అప్పుడు మాలాకారుడు భక్తి యోగములో నిత్యదాసునిగా నిలిచి ఉండేటట్లు, అటువంటి సేవ ద్వారా సకల జీవులకు శుభము కలుగజేసేటట్లు వరాన్ని అర్థించాడు. భగవద్భక్తుడెప్పుడూ కేవలము తన భక్తి పురోగతితోనే సంతుష్టుడై ఉండక పరుల సంక్షేమం కొరకు పనిచేయడానికి సంసిద్ధుడై ఉండాలని దీనిని బట్టి స్పష్టమవుతుంది. మాలాకారుడైన సుదాముని పట్ల సంతుష్టుడైన శ్రీకృష్ణుడు అతడు కోరిన వరములనే కాకుండా ఐశ్వర్యమును, వంశాభివృద్ధిని, దీర్ఘాయువును, భౌతిక జగత్తులో అతని మనసు కోరుకునే సమస్తాన్ని ప్రసాదించాడు.
జయ కృష్ణ ముకుంద మురారి.